అండ్ అందరికీ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉంటాను సార్. ఈ రోజు మీ ముందుకు రెండు ఎకోస్పోర్ట్లు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి 2018 titanium plus push button start ఉంటుంది సార్. 2018 నాలుగో నెల బండి, సింగిల్ ఓనర్ బండి సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కేవలం 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగి, జెన్యున్ రీడింగ్. ఇదైతే ఫుల్ వీడియో కింద ప్లే బటన్లో ఉంటుంది, చూడండి. ఇది వచ్చేసి 5,60,000కి చెప్తున్నారు ఢిల్లీలో సార్. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. ఈ కార్ వచ్చేసి 2016 sir, Ford EcoSport trend line variant, నాలుగో నెల రిజిస్ట్రేషన్ బండి, సింగిల్ ఓనర్ బండి సార్. ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదు ఢిల్లీలో. బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్, ఫోర్డ్ కంపెనీదే. ఇది వచ్చి 73,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ సార్, ట్యాంపరింగ్ లేదు. టైర్స్ కూడా 100కి 80% కదా, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి నా నెంబర్కి. ఫుల్ వీడియో కింద ప్లే బటన్లో ఉంటుంది సార్. రెండు వీడియోలు క్లియర్గా చూపించాను రెండు బళ్ళు అయితే సార్, చూడండి. ఇది వచ్చేసి 3,60,000కి చెప్తున్నారు ఢిల్లీలో. కంటైనర్ కమిషన్ చార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది సార్. నేనైతే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాను ఢిల్లీలో. మీరైతే లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది ఆంధ్ర, తెలంగాణలో. ఓకే సార్, ఫుల్ వీడియో కింద ప్లే బటన్ ఉంటుంది, చూడండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్ని. Okay sir.